రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం వెనుక ఉద్దేశం ఏమిటంటే, రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత గురించి, రాజ్యాంగం ఏర్పాటు చేయడంలో ముసాయిదా కమిటీ యొక్క అవిశ్రాంత ప్రయత్నాలను గురించి దేశ పౌరులకు అవగాహన కల్పించడం మరియు గుర్తు చేయడం కోసం. ఇంకా రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు నివాళులర్పించేందుకు కూడా నవంబర్ ఇరవై ఆరును రాజ్యాంగ దినోత్సవంగా నిర్వహించడం ప్రారంభించారు. అయితే భారత రాజ్యాంగం రాజ్యాంగ సభ ద్వారా రూపొందించబడింది. భారత రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగ రూపకల్పనకు సంబంధించిన వివిధ పనులను పరిష్కరించేందుకు మొత్తం పదమూడు కమిటీలను నియమించింది. ఇందులో ఎనిమిది ప్రధాన కమిటీలు ఉండగా మిగిలినవి మైనర్ కమిటీలు. ఈ కమిటీలన్నీ కలిసి అవిశ్రాంతంగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించాయి. వీటిలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీ చైర్మన్గా నియమితుడైన ఆరుగురు సభ్యుల బృందం భారత రాజ్యాంగం యొక్క తుది ముసాయిదాను ఖరారు చేయడానికి అరవై దేశాలకు పైగా రాజ్యాంగాలను విశ్లేషించింది. అలా మొత్తానికి భారత రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన రాజ్యాంగ సభ ఆమోదించింది. ఇంకా ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి వచ్చింది. అయితే ఇప్పుడు మనం భారత రాజ్యాంగం గురించి కొన్ని అద్భుతమైన వాస్తవాలను గురించి తెలుసుకుందాం. ఇతర దేశాల రాజ్యాంగాలలా కాకుండా మన భారతదేశ రాజ్యాంగం పూర్తిగా చేతితో రూపొందించబడింది మరియు చేతితోనే వ్రాయబడింది. రాజ్యాంగ ప్రతిలోని పేజీల సరిహద్దులను కళాఖండాలతో అలంకరించడం ద్వారా రాజ్యాంగంలోని ప్రతి పేజీని నందలాల్ బోస్ రూపొందించారు. కాలిగ్రఫీలో మాస్టర్ అయిన ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా ఏకంగా చేతితో రాజ్యాంగం మొత్తాన్ని రచించారు. అతను పనిని పూర్తి చేయడానికి దాదాపు ఆరు నెలలు పట్టింది. అయినప్పటికీ అతను దానికోసం ఎటువంటి డబ్బు వసూలు చేయలేదు. మన రాజ్యాంగం యొక్క అసలు మాన్యువల్ స్క్రిప్టు పదహారు ఇంటూ ఇరవై రెండు అంగుళాల కొలిచే పార్చ్మెంట్ షీట్లపై వ్రాయబడింది. దీని జీవితకాలం సుమారు వెయ్యి సంవత్సరాలు ఉంటుందని అంచనా. ఇంకా రాజ్యాంగం యొక్క మొత్తం బరువు మూడు పాయింట్ ఏడు ఐదు కిలోలు. భారత రాజ్యాంగం పేరు యునైటెడ్ స్టేట్స్ నుంచి తీసుకోబడింది. దాని స్థానం, పనితీరు బ్రిటిష్ రాజ్యాంగం నుంచి తీసుకోబడ్డాయి. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన వారు దానిని పౌరుల ఆకాంక్షలకు మరియు సమాజంలోని మార్పులకు అనుగుణంగా ఉండాలని భావించారు. రాజ్యాంగం పవిత్రమైన, స్థిరమైన మరియు మార్చలేని చట్టంగా ఉండాలని వారు కోరుకోలేదు. కాబట్టి ప్రపంచం మారుతున్నప్పుడు, పరిణామ క్రమంలో ముందుకు సాగుతున్నప్పుడు మార్పులను చేర్చడానికి వారు నిబంధనలను రూపొందించారు. ఫ్రెండ్స్, రాజ్యాంగం గురించిన ఈ అద్భుతమైన వాస్తవ విషయాలను నేను విశ్లేషించిన తీరును, ఈ వీడియోను మీరు ఇష్టపడుతున్నారనే నేను భావిస్తున్నాను. అలా అయినట్లయితే మీ ఇష్టాన్ని లైక్ చేయడం ద్వారా నాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ నుంచి సెలవు కోరుతున్నది మీ Gaganam Srinukumar. నమస్తే.